హాయ్, హలో, నమస్తే అండి. ఈరోజు వీడియోలో చాలా టేస్టీగా ఉండే bendakaya pulusu రెసిపీ అయితే చూపించబోతున్నానండి. ఎప్పుడూ చేసేలా కాకుండా ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, మీకు కూడా డెఫినెట్గా నచ్చుతుంది. ఇప్పుడు దీని ప్రిపరేషన్ కోసం ఒక బౌల్ తీసుకొని అందులో లెమన్ సైజ్ అంత చింతపండు తీసుకొని అందులో వాటర్ వేసి చింతపండుని ఒకసారి మంచిగా వాష్ చేసుకోండి. ఈ విధంగా వాష్ చేసుకున్న తర్వాత ఆ వాటర్ తీసేసి ఇందులో మళ్ళీ ఒక గ్లాస్ వాటర్ వేసి ఈ చింతపండుని ఒక పది నిమిషాల పాటు నానబెట్టుకోండి. ఇప్పుడు చింతపండు నానేలోపు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక పావు కప్పు పుట్నాలు, అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, మీ రుచికి తగినంత కారం వేసుకోండి. ఇక్కడ నేను one and half tablespoon salt వేసాను. ఇది పావు కేజీ బెండకాయలకు మెజర్మెంట్స్ అండి. వేసుకొని దీన్ని మిక్సీ పట్టుకొని పౌడర్ తెచ్చుకోండి. ఇక్కడైతే నేను మిక్సీ పట్టేశానండి. మంచిగా ఇలా ఫైన్ పౌడర్ లాగా అవ్వాలి. ఇప్పుడు కర్రీ ప్రిపరేషన్ కోసం ఒక బాండీ తీసుకొని అది వేడెక్కిన తర్వాత అందులో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత అందులో ఉల్లిపాయ ముక్కలు, ఒక ఐదు ఆరు పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోండి. వేసుకొని వీటన్నింటిని మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో పావు టేబుల్ స్పూన్ పోపు గింజలు, అలాగే కొంచెం కరివేపాకు, పావు టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. వేసుకొని వీటన్నింటిని మంచిగా మిక్స్ చేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఒక వన్ మినిట్ పాటు ఫ్రై చేసుకోండి. కరివేపాకు కొంచెం ఎక్కువగా వేసుకోండి. కరివేపాకు ఎక్కువ ఎక్కువగా వేయడం వలన పులుసు టేస్ట్ అనేది మరింత బాగుంటుంది. ఆ తర్వాత ఇక్కడ నేను ఒక పావు కేజీ బెండకాయ ముక్కలను తీసుకొని కట్ చేసుకొని వేసేసుకున్నానండి. బెండకాయ ముక్కలు అనేది కొంచెం పెద్దగా ఉండేలాగా చూసుకోండి. వేసుకొని కర్రీ మొత్తం కూడా మంచిగా మిక్స్ చేసుకొని ఆ తర్వాత ఇందులో మీ రుచికి తగినంత ఉప్పు వేసేసుకోండి. ఇక్కడ నేను టూ టేబుల్ స్పూన్స్ ఉప్పు వేసాను. ఉప్పు వేయడం వలన బెండకాయ ముక్కలు అనేది తొందరగా ఉడుకుతాయి, అలాగే జిగురు కూడా రాకుండా ఉంటుంది. ఉప్పు వేసుకొని మరొకసారి మంచిగా మిక్స్ చేసుకొని లిడ్ పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోండి. ఫైవ్ మినిట్స్ తర్వాత కనుక చూసినట్లయితే మన బెండకాయ ముక్కలు అనేది ఈ విధంగా మంచిగా అంటే ఒక ఫార్టీ పర్సెంట్ మగ్గిపోయి ఉంటాయండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా మిక్సీ పట్టి పట్టుకున్న పౌడర్ని మొత్తం కూడా వేసేసుకోండి. వేసుకొని కర్రీ మొత్తం కూడా మరొకసారి బాగా ఈ విధంగా మిక్స్ చేసుకోండి. ఆ తర్వాత లిడ్ పెట్టేసి ఒక టూ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోండి.
వెంటనే పులుసు పోయకుండా ఈ విధంగా ఉడికించడం వలన ఆ పుట్నాల పప్పు, కారం, జీలకర్ర పౌడర్ ఏదైతే ఉందో అది మొత్తం కూడా బెండకాయ ముక్కలకి పట్టి మరింత టేస్టీగా ఉంటుంది. ఒక టూ మినిట్స్ ఉడికించుకున్న తర్వాత ఇందులో చింతపండు రసం వేసుకు వేసేసుకోండి. గ్రేవీ అనేది మీ కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా వాటర్ అనేది వేసేసుకోండి. ఇక్కడైతే నేను ఒక వన్ గ్లాస్ వాటర్ వేసానండి. వేసుకొని కర్రీ మొత్తం కూడా మంచిగా కలుపుకొని లిడ్ పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ పాటు హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోండి. చూడండి, ఇక్కడ పులుసు అనేది బాగా మరిగిపోయిందండి. ఈ విధంగా మంచిగా మరగాలి, అప్పుడే టేస్ట్ అనేది మరింత బాగుంటుందన్నమాట. ఆ తర్వాత ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకొని మరొకసారి మిక్స్ చేసుకొని లిడ్ పెట్టేసి ఒక టూ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోండి. కొత్తిమీర వేసుకొని మరికొద్దిసేపు ఉడికించడం వలన కొత్తిమీర ఫ్లేవర్ మొత్తం కూడా ఆ పులుసుకు పట్టి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇక్కడైతే నేను ఒక టూ మినిట్స్ ఉడికించానండి. ఆ తర్వాత కర్రీ అనేది ఈ విధంగా ఉంది, దగ్గర పడిపోయిందండి. చూడండి, చాలా చిక్కగా మంచిగా ఉంటుందండి. చల్లారిన తర్వాత ఇంకా చిక్కగా ఉంటుంది. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. చాలా ఈజీ ప్రాసెస్, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కాబట్టి మీరు కూడా ఒక్కసారి డెఫినెట్గా ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, subscribe. Thank you. Thank you for watching.